Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామంలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం. కొద్దివాడు మొదలుకొని గొప్పవాని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతనిని లక్ష్య పెట్టిరి. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలము చదవబడిన వాక్య భాగములో సమరయ పట్టణంలోనికి వెళ్ళినటువంటి ఫిలిప్పు దేవుని సువార్తను ప్రకటిస్తున్నప్పుడు అక్కడున్న వారందరూ కూడా ఏక మనస్సుతో ఆయన మాటల యందు లక్ష్యముంచడము, అనేక మందిలో ఉన్నటువంటి దురాత్మలు వారిని విడిచి వెళ్ళిపోవడము, పక్షవాయువు గలవారు, కుంటివారును, అనేక మంది రోగులు స్వస్థత పొందడము ఆ పట్టణంలో మిగుల సంతోషం కలిగింది. వారందరూ కూడా పిలుపు చెబుతున్నటువంటి దేవుని సువార్త యందు వారు లక్ష్యముంచారు. అదే పట్టణంలో సిమోన్ అనే ఒక వ్యక్తి గారడీలు చేస్తూ ప్రజలందరినీ కూడా విభ్రాంతి పరుస్తూ ఉంటే కొద్దివారు మొదలుకుని గొప్పవారు వరకు అందరూ ఇతడే దేవుని మహాశక్తి అని అతని యందు లక్ష్య పెట్టిరి. ఈ కాలములో కూడా చాలా మంది మనుష్యులను లక్ష్య పెడుతూ ఉన్నారు. అనేక మంది దేవుని పేరిట వాక్యానికి విరుద్ధమైన కార్యాలు చేస్తూ ప్రజలను వారి వైపు ఆకర్షించుకుంటూ ప్రజలు వారి యందు లక్ష్యముంచేటట్లు చేస్తూ ఉన్నారు. అపోస్తుల బోధలో మనము చూస్తే అపోస్తులందరూ కూడా యేసుక్రీస్తును చూపించారు, ఆయనను వెంబడించమని వారు బోధించారు. పేతురు అద్భుతం చేస్తున్నప్పుడు వాళ్ళు వచ్చి అడిగినప్పుడు, ఇది మా శక్తి వలన మా బలం వలన కలిగినది కాదు, నజరేయుడైన యేసు నామము ద్వారా జరిగింది, ఆయన యందు మీరు లక్ష్యముంచండి వారు బోధించారు. ఈ ఉదయకాలము మనము ఎవరి యందు లక్ష్యముంచుతున్నాం? మనము దేవుని పిల్లలము, మనందరము కూడా దేవుని యందు లక్ష్యముంచాలి, మనుషుల యందు కాదు. ఈ దినాలలో అనేక మంది ప్రజలను తమ వైపు ఆకర్షించుకోవడానికి, ప్రజలను తమ యందు లక్ష్యముంచటానికి వాక్యానికి విరుద్ధమైనటువంటి గారడీలు చేస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికులు వేషధారణ వలన మోసపరుచు ఆత్మలయందును దయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఈ అంత్య దినాలలో దుర్బోధలు వస్తాయని, అబద్ధికులు వస్తారని, వేషధారులు వస్తారని, మోసపరిచే ఆత్మల యందు దయ్యముల బోధయందు ప్రజలు లక్ష్యముంచుతారని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తున్నట్లుగా ఈ దినాలలో సత్యవాక్యమందు లక్ష్యముంచట్లేదు, కానీ స్వస్థతలు, అద్భుతాలు, మహత్కార్యాలంటూ అనేక మంది ప్రజలను మోసపరుస్తున్నారు. ఈ ఉదయకాలము మనందరము కూడా ఎవరి యందు లక్ష్యముంచాలి అని అంటే దేవుని యందే లక్ష్యముంచాలి, మనుషుల మీద కాదు. నేనైనా మరొకరైనా మేము ప్రార్థించే వారమే తప్ప అద్భుతములు చేయవాడైనా ఆశ్చర్యమైన కార్యాలు చేయవాడైనా ప్రభు అయిన యేసు. దేవునికి స్తోత్రం. మనము ఆయన మీద లక్ష్యం ఉంచాలి గాని మనుష్యుల మీద లక్ష్యం ఉంచకూడదు. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి నలభైవ సంకీర్తన నాలుగవ చరణాన్ని చదువుదాం. గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. ఈ ఉదయకాలము మనుష్యులను ఒకవేళ లక్ష్య పెడుతూ ఉంటే, అబద్ధముల తట్టు మనము తిరుగుతూ ఉంటే, దేవుని వాక్యం తెలియచేస్తుంది, యెహోవా యందు నమ్మిక ఉంచినప్పుడు మనము ధన్యులమవుతామని దేవుని వాక్యము తెలియచేస్తుంది. ఆ గారడి సీమోను ఇతడే దేవుని శక్తి అనుకుని వారందరూ అతని యందు లక్ష్యమించారు. ఎప్పుడైతే పిలుపు వచ్చి వాక్యము ప్రకటించాడో ప్రజలందరూ ఏక మనస్సుతో విశ్వసించారో, ఈ గారడి సీమోను కూడా యేసు ప్రభుల వారిని నమ్మి బాప్తీసము పొంది పిలుపును వెంబడించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనము మనుష్యులను లక్ష్య పెట్టడము కాదు, మనము దేవుని యందు లక్ష్యముంచాలి. ఎవరు దేవుని యందు లక్ష్యముంచుతారో వారు ధన్యులవుతారని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. రెండోదిగా పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుదాం. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్న తెల్లవారు వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగిచ్చు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. దేవుని వాక్యమందు లక్ష్యముంచాలి. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చదివితే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యం అంటే దేవుడు. మనము దేవుని యందు లక్ష్యముంచాలి, ఆయన వాక్యమందు లక్ష్యముంచాలి. ఆయన వాక్యము వేకువ చుక్కని, ఆయన వాక్యము దీపమని, ఆయన వాక్యము వెలుగిచ్చేదని. వాక్యమందు ఎవరైతే లక్ష్యముంచుతారో వారి జీవితాలలో ఆ వాక్యము మేలు చేసేది. వాక్యమే మనల్ని బ్రతికించేది, వాక్యమే మనలను బలపరిచేది. వాక్యం ఏం బోధిస్తుందో, వాక్యం ఏం చెబుతుందో వాక్యానుసారంగా మనము జీవించినప్పుడు ఆ వాక్యమును మన జీవితాలలో మేలు చేస్తుంది. మూడవదిగా ఆయన మాట యందు మనం లక్ష్యముంచాలి. దేవుని మాట యందు ఎవరైతే లక్ష్యముంచుతారో ఆయన మాట వింటే మనకు మేలు కలుగుతుంది. ఆయన మాట వింటే మనకి క్షేమం కలుగుతుంది. ఆయన మాట వింటే మనకి స్వస్థత కలుగుతుంది. ఆయన మాట యందు మనము లక్ష్యముంచితే మనము ఆశీర్వదించబడతాం, దేవుని దీవెనలు పొందుతాం. మరి ఉదయకాలము ఎవరి యందు మనం లక్ష్యముంచుతూ ఉన్నాం? ఈ దినాలలో అనేక మంది మనుషుల యందు లక్ష్యముంచుతున్నారు, దుర్బోధల యందు లక్ష్యముంచుతున్నారు. దేవుని పిల్లలమైన మనము వేటి యందు లక్ష్యముంచుతున్నామో ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుని వాక్యానుసారమైన జీవితము కలిగి ఆయన నామమందే లక్ష్యముంచాలి, ఆయన వాక్యమందే లక్ష్యముంచాలి. ఆయన మాట యందు లక్ష్యముంచితే మన జీవితాలలో ఈ ఉదయకాలము దేవుడు అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. అతి ఉన్నతమైనటువంటి దేవుని యొక్క ఆశీర్వాదం మనందరి జీవితాలలో కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదమును మీరు కలగచేసి మేమందరము మీ యందు లక్ష్యముంచినట్లు ఆత్మీయతలోనికి మమ్మల్ని అందరినీ మీరు నడిపించమని ప్రార్థన అవసరం ఉన్న ప్రతి కుటుంబము కొరకు ప్రార్థిస్తూ ఉండగా ఇప్పుడే వారి జీవితాలలో గొప్ప విడుదలను మీరు కలగచేసి వారికున్న ప్రతి పరిస్థితిని మీరు మార్చి సమాధానమును, స్వస్థతను, ఆశీర్వాదాన్ని కలగచేయమని ఈ ఉదయకాలము మా దేశమంతటిని మీ చేతులకు అప్పగిస్తూ ఉండగా ప్రతి పరిస్థితులను మీరు మార్చి ప్రతి ఒక్కరూ నీ నామమందు లక్ష్యముంచినట్లు మీరే సహాయము చేసి మహిమ పొందమని ఆ నిత్యత్వము చేరు వరకు మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.